మీడియాలో గతంలో ఇప్పుడు కూడా రెండు విభజన చీలిక, ఖచ్చితంగా చెప్పాలంటే వర్టికల్ స్ప్లిట్ అంటే నిట్ట నిలువున చీలిపోయి తెలుగుదేశాన్ని బలపరిచేవాళ్ళు, వైసీపీని బలపరిచేవాళ్ళు. బలపరచడం అంటే ఏదో వార్తలు ఇవ్వడంలోనో కథనాల్లోనో మొగ్గు చూపించడం అది కాదు, పూర్తిగా వాళ్ళను భుజాన మోసి వాళ్ళ వెర్షన్ వినిపించడం. ఎప్పుడైనా పాలక వర్గాలు మీడియాను ప్రభావితం చేస్తాయి కదా, దాంట్లో రెండో అభిప్రాయం లేదు. మీడియా ఏమీ నిష్పక్షపాతంగా తటస్థంగా ఎప్పుడూ ఉండదు. కానీ మరీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నంతగా అసలు ఆ పార్టీలను మించి వీళ్ళు తమ కొమ్ముగా భుజాన మోస్తున్నట్టుగా ఎప్పుడు జరగదు, కానీ జరుగుతుంది. అది సాక్ష్యమో నేరుగా వైసీపీ పత్రిక, కొన్ని ఛానల్స్ వాళ్ళ పట్ల సాఫ్ట్గా ఉంటాయి. తెలుగుదేశం విషయానికి వస్తే 2 పత్రికలు 3 ఛానళ్ళని ఎప్పుడు రాజశేఖర రెడ్డి దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి వరకు అది చెప్తూనే ఉన్నారు. అంతకంతగా ధోరణి కూడా పెరుగుతూ ఉంది. మేము మీడియా చర్చలకు వెళ్ళినప్పుడు, డిబేట్లలో పాల్గొంటున్నప్పుడు కూడా ఇదే సమస్య వస్తుంటుంది. వాళ్ళేమో దీన్ని ఎల్లో మీడియా అంటారు, వీళ్ళేమో దాన్ని బ్లూ మీడియా అంటారు. ఎల్లో మీడియా బ్లూ మీడియా కాకుండా పీపుల్స్ మీడియా ఒకటి ఉంది. నేను సరదాగా రెడ్ మీడియా అంటుంటాను. వామపక్షాలకు సంబంధించి ఆ భావాలు కలిగిన 2 పత్రికలు ఉన్నాయి, ప్రజాశక్తి, విశాలాంధ్ర, ఇంకా అనేక సాహిత్య సాంస్కృతిక స్వచ్ఛంద సంస్థలు ఇవన్నీ ఉన్నాయి. వీటి ద్వారా అనేక అంశాలు వస్తుంటాయి. ఇప్పుడు యూట్యూబ్, సోషల్ మీడియా వచ్చాక వీటి ద్వారా అనేక విషయాలు తెలుస్తున్నాయి ఎంతోమంది. కానీ వీటికేం ప్రాధాన్యత కూడా వాళ్ళు చెప్పింది లేదా వీళ్ళు చెప్పిన దాన్ని కూడా అటు చూపించడం అంటే మా గురించి చెప్పాలి, అవతల గురించి పేరెత్తకూడదు, పెదవి కదపకూడదు. ఇది ఎక్కడ కుదురుతుంది ప్రజాస్వామ్యంలో? రెండోది, ఇద్దరికీ కాకుండా ఇద్దరికీ చెప్పే అంశాలు, ఇద్దరి మీద విమర్శలు, ఇద్దరి ధోరణికి భిన్నమైనవి కూడా ఉంటాయి కదా. కానీ అది ఎక్కడా మనకు కనపడదు. ఉదాహరణకు ఉద్యోగులు, కార్మికులు, ఓపీఎస్ ఇట్లాంటివి ఉన్నాయి. వీళ్ళు ఎవరు దాన్ని హైలైట్ చేయలే. మహా అయితే ఎప్పుడో వాళ్ళకి అనుకూలమైనప్పుడు చిన్నది ప్రస్తావిస్తారు అంతే. ఈ సందర్భంలో ఆరోపణలు, కథనాలు కూడా వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు లేదా వాళ్ళు చెప్పేవి వాళ్ళు చేసేవి అవి ఒకరికి ఏమి తప్పుగా కనపడవు, గొప్పగా కనపడతాయి. టీడీపీ ఉన్నప్పుడు ఇప్పుడు ఉంది కదా, వెంటనే అధికార బాధ్యత తీసుకొని వీళ్ళన్నింటినీ మోయటం స్టార్ట్ చేస్తారు. దీనికోసం అయితే ఒక ధోరణి కూడా మొదలైంది. అసలు ఈ మధ్య అయితే తెలుగుదేశం విజయానికి దోహదం చేసినటువంటి అనలిస్టులు అనే ఒక ఇద్దరికో ముగ్గురికో సత్కారం కూడా చేశారు. వాళ్ళ ఇష్టం అది.
అది ఎవరైనా చేయొచ్చు. కానీ తెలుగుదేశం అధికార ప్రతినిధులు బాగా మాట్లాడారు, వాదనలు బాగా చేశారంటే ఒక అర్థం ఉంది. కానీ పేరేమో తెలుగుదేశం కాకుండా రాజకీయం వ్యాఖ్యాతలను పేరు పెట్టుకొని తెలుగుదేశం గెలుపుకు దోహదం చేశారు అని సత్కారం చేయడంలో ఉన్నటువంటి విచిత్రం ఏంటో అర్థమవుతుంది. కానీ రెండు వైపుల నుంచి చెప్పే వాళ్ళ మీదేమో ఎవరైతే నా మీదే చాలా ట్రోలింగ్ చేస్తుంటారు, దాన్ని పక్కన పెడదాం. నేను చాలాసార్లు చెప్పాను, అననే కూడదు, తెలుగుదేశాన్ని అనకూడదు, వైసీపీని అనకూడదు, జగన్ అనకూడదు, చంద్రబాబుని అనకూడదు. ఆ ధోరణి మాకేం లేదు. మోదీని అసలు ప్రస్తావనే ఉండదు, వీళ్ళిద్దరి మధ్య తిరగాలి, ఏ అవసరం లేదు. తెలుగులో చాలా దీర్ఘకాలంగా ప్రజాశక్తి, విశాలాంధ్ర పత్రికలు ఉన్నాయి. వీటిలో కూడా ఈ విషయాలన్నీ రాస్తుంటాం మేము. అన్ని విషయాలు అందులో కూడా వస్తాయి, అన్ని నివేదికలు వస్తాయి, కథనాలు వస్తాయి. ప్రజల కోణం చాలా ఎక్కువగా వస్తుంది. అంగన్వాడీలు లేదా ఉద్యోగులు, ఓపీఎస్, ప్రైవేటైజేషను, విశాఖ ఉక్కు, వ్యవసాయ కార్మికులు, ఇంకా ఇతర మహిళా సంఘాలు, మైనార్టీలు, ఇట్లాంటి అంశాలు స్టోరీలు దాంట్లో వస్తాయి. వీటిలో ఎప్పుడు రావు, వస్తే కూడా ఎప్పుడైనా రావచ్చు, కానీ క్రమ పద్ధతిలో రావాలి. ఫోకస్ ఎంతసేపటికి టీడీపీని బలపరచాలా, వైసీపీని బలపరచాలా అన్నది ఉంటుంది. అలాగే సంఖ్యా వివరాలు అంటే ఫిగర్స్, స్టాటిస్టిక్స్, పాలసీ థింగ్స్ కూడా ఈ పత్రికలోనే వస్తాయి. ఇంకా అంతర్జాతీయ జాతీయ విషయాలకు సంబంధించి కూడా బీజేపీ అనుకూల వ్యతిరేక అనే కోణంలో ఇవ్వడం తప్ప ఒక ఖచ్చితమైన ఓ ప్రజాస్వామిక విలువలతో ఇవ్వడం అనేది చాలా మీడియాలో జరగదు. దీన్ని ఎంత నమ్మాలి? ఒకరు ఉన్నప్పుడేమో అప్పు చాలా పెరిగిపోయినట్టు ఒకరికి కనిపిస్తుంది, ఇంకొకరు ఉంటే ఇంకొకరికి కనిపిస్తుంది. కానీ నిజం ఏంటి? సో అలాగే ఊహాగానాలు, స్పెక్యులేషన్స్, కథలు, ఫ్యాబ్రికేషన్స్, కల్పనలు, ఫేక్ న్యూస్, ఇట్లా చాలా అంశాలు నిజానికి ఇంత సుదీర్ఘకాలంగా ఉంటూ కమ్యూనిస్ట్ పత్రికలను పేరున్నప్పటికీ ప్రజాశక్తిలో కానీ విశాలాంధ్రలో కానీ ఫలానాది కట్టుకథ రాశారు, ఫలానాది అబద్ధం రాశారని చెప్పడానికి ఇంతవరకు ఎవరు సాహసించలేదు, ఏం జరగలేదు కూడా. శాసనసభలో అయితే కనుక రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు, చంద్రబాబు ఉన్నప్పుడు, జగన్ ఉన్నప్పుడు కూడా ప్రజాశక్తిలో వచ్చిన కథనాలే అక్కడ ప్రధానంగా ఫ్లాష్ అయ్యి వాటిని చేసిన రోజులు కూడా చాలా ఉన్నాయి. నేను ఆ ఉదాహరణలు కూడా చెప్పగలుగుతాను. ఇప్పుడు మళ్ళీ టీడీపీ వచ్చాక మళ్ళీ బాగా ఒక వర్గం అత్యుత్సాహంగా ఇటువైపు నుంచి ప్రచారం, దీనికి కౌంటర్గా జగన్ ఉన్నప్పుడు బ్రహ్మాండంగా ఉండేదని వాళ్ళు. ఇప్పుడు అసలు ట్రూత్ ఏంటి, సత్యం ఏంటి, ఎవరు ఎక్కడ దీన్ని తెలుసుకోవాలి? ఆర్థిక మంత్రి మాజీ బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి మొన్న హైదరాబాద్లో మీడియా కాన్ఫరెన్స్లో మాట్లాడుతూ మొదటిసారి ఈ విషయం ప్రస్తావించారు. ఇంతవరకు ఈ పత్రికలున్నా వీటికి కొద్ది గొప్ప అందరూ సహాయం చేస్తున్నా ప్రజల సహాయంతోనే ఇవి నడుస్తాయి. వీటికి ఎవరు వ్యాపార సామ్రాజ్యాలు ఏమి ఉండవు కదా, ప్రజల పత్రికలు. కానీ ప్రజలు, రాజకీయ పక్షాలు, ప్రజాస్వామ్య శక్తులు, ప్రభుత్వాలు చట్టబద్ధంగా ఇచ్చే సహాయంతో ఇవి నడుస్తాయి, వేరే మార్గం ఏమీ లేదు. బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి మాట్లాడుతూ ఒక మాట అన్నారు, ఈ వార్తలన్నీ ఆ పత్రికల్లోనూ ఈ పత్రికల్లోనూ మాత్రమే ఎందుకు వస్తాయి, ప్రజాశక్తిలో విశాలాంధ్రలో ఎందుకు రావు? అవి రాజకీయంగా ఖచ్చితమైన కమిట్మెంట్ ఉన్న పత్రికలు అయినప్పటికీ కూడా ఎందుకు ఎప్పుడు ఇలాంటి ఊహాగానాలు, ఇలాంటి కట్టుకథలు రావట్లేదు అని ఆయన ప్రశ్నించారు. ఎవరు దాన్ని కూడా పెద్దగా మెన్షన్ చేయలేదనుకోండి మీడియాలో. ప్రజాశక్తి విశాలాంధ్రలో ఎప్పుడు కూడా ఎందుకు రావు ఆయన మాట్లాడినప్పుడు కూడా అంటుండేవాళ్ళు అప్పుడప్పుడు. ఇది పెద్ద ప్రశ్న. ఎందుకంటే ఆ బడ్జెట్ రిపోర్ట్లు అన్నీ చేస్తారు కదా, అన్నీ మేము కూడా ఇస్తాం కదా మా పత్రికల్లో, ఎందుకు ఇవ్వలేదు ఎప్పుడు? అలాగే వివిధ కోణాలు ఎప్పుడు రిఫ్లెక్ట్ చేయలేదా? ఎందుకు వీళ్ళు చేసిన కోణం యథాతథంగా ఎందుకు చేయరు? అంటే వాళ్ళు చెప్తే ఒకరిస్తారు, వీళ్ళు చెప్తే ఒకరిస్తారంటే అసలు సత్యం ఎవరిస్తారు? కాబట్టి మాజీ మంత్రి బుగ్గన మొదటిసారిగా ప్రజాశక్తి విశాలాంధ్రలో ఇవి ఎందుకు రాయరు, వాళ్ళలాగా మీరు ఎందుకు ఉండరు అని అడగటం నాకు బాగా గుర్తుంది. చంద్రబాబు నాయుడు మొదటిసారి ముఖ్యమంత్రి అయినప్పుడు ఈ మధ్యన నా ఫోటో కూడా ఎక్కడో ఫేస్బుక్లో షేర్ చేశారు. 96లో ప్రజాశక్తి వార్షికోత్సవానికి ఆయన వచ్చారు. 10 ఏళ్ళు అయింది అప్పటికి, 15 ఏళ్ళు అయింది. ఆ సభకు వచ్చారు. అందులో ఆయన మాట్లాడుతూ ఒక మాట చెప్పారు, ప్రజాశక్తిలో ఎప్పుడు స్పెక్యులేషన్స్, ఊహాగానాలు, కాల్పనిక కథలు రావు అని చెప్పారు ఆయన. ఎవరు ముఖ్యమంత్రులుగా మంత్రులుగా ఉన్నా మా ప్రత్యేక సంచికలు ఆవిష్కరించడం కానీ లేకపోతే కార్యక్రమాల్లో పాల్గొనటము, ఈ అబ్జెక్టివిటీ, వాస్తవిక దృష్టి, నిజ నిర్ధారణ అనేదానికి ప్రాధాన్యత ఇవ్వటం, ప్రజల ప్రయోజనాల ప్రాధాన్యత అన్నదాన్ని చెప్తూ ఉంటారు. ఇప్పుడు అదే మొన్న కూడా చెప్పారు, ఇప్పుడు వస్తున్న వివాదాల్లో ఏది సరైన మార్గం లేదా ఎవరు సత్యం చెప్తారంటే తప్పకుండా ఇక్కడ చూడాల్సిందే అన్నది ఆయన మాజీ మంత్రి చెప్పిన దాంట్లో ముఖ్యమైన కోణం. నేను అదే నా ఎక్కడైనా మీడియాకు సంబంధించిన సభలు, సెమినార్లు ఇట్లాంటి వాటిలోనే చెప్తుంటాను. మెయిన్ స్ట్రీమ్ పత్రికలు, ఇవేమో ప్యారలల్ సమాంతర పత్రికలు, లేకపోతే వామపక్ష పత్రికలు ఇలా అంటుంటారు. ఇదే మెయిన్ స్ట్రీమ్ మీడియా. అది జగన్ స్ట్రీము, ఇది చంద్రబాబు స్ట్రీము తప్ప మెయిన్ స్ట్రీమ్ కానే కాదు. అది మోదీ స్ట్రీము దేశమంతా, మీడియా కాదు మోడియా, గోడీ మీడియా ఇలాంటివి అన్నట్టు. కాబట్టి ఇక్కడ వీళ్ళకేం ప్రయోజనాలు లేవు, ఎవరిని కాపాడాల్సిన అవసరం లేదు. ప్రజల ప్రయోజనాలకు నష్టం కలిగించేవి అయితే వాటిని అవుతాయి నష్టం అని చెప్పటం.
అవసరమైనవి చేయమని చెప్పటం, అట్లాగే ఈ పత్రికలు నడుస్తాయి. కానీ facts are facts, fact is sacred, facts are sacred, comment is free, వాస్తవాలు పవిత్రమైనవి, వ్యాఖ్యానం స్వతంత్రమైనది అన్న సూత్రానికి అవి కట్టుబడి ఉంటాయి. ఇప్పటికైనా కానీ రాజకీయ ప్రముఖులు కూడా, మీడియా వాళ్ళు కూడా ఈ వాస్తవాన్ని గుర్తించాలి. అలా చెప్పినంత మాత్రాన ఈ బడా బడా పత్రికలన్నింటినీ లేకపోతే మీడియా అంతటినీ ఏమీ దాటిపోలేదు కదా పక్ష స్రవంతి. కాబట్టి మెయిన్ స్ట్రీమ్ మీడియా అంటే పీపుల్స్ మీడియాగా దానికే ఆ లక్షణం వాటికే ఉంటుంది. వాటిలో ఈ కట్టుకథలు వీటికి సంబంధించిన సమస్యలు ఏమి ఉత్పన్నం కావు. అందుకని నిజం తెలుసుకోవాలనుకునేవాళ్ళు. ఇప్పుడు నాలాంటి వాడికి కూడా అదే, మేము చెప్పినప్పుడు వాళ్ళనంటే వీళ్ళకు, వీళ్ళంటే వాళ్ళకి ఏదో ఒకటే అనాలి, ఎందుకు అనాలి అని, వాళ్ళది అది తప్పు వీళ్ళది ఇది తప్పు అని అంతవరకు చెప్తాం తప్పకుండా. ఒకరితో ఎందుకు చెప్పాలి? మత రాజకీయాలు, నిరంకుశ పోకడలు, కార్పొరేట్ కట్టబెట్టే పద్ధతులు వాటిని తప్పకుండా వ్యతిరేకిస్తాం. అలాగే భూమి సమస్య, వ్యవసాయ కార్మికులు, మైనార్టీలు అలాంటివి మాట్లాడతాం. వాళ్ళకి అదేం ప్రయారిటీస్ కాదు. వాళ్ళ ప్రయారిటీ ఆ పార్టీ అధికారంలో ఉండాలి, ఆ వర్గం అధికారంలో ఉండాలి. వీళ్ళలో ఎవరు ఎక్కువ ఎవరు తక్కువ ఆ మీమాంసలకు నేను పోవట్లేదు. కానీ ఈ ప్రత్యామ్నాయ జర్నలిజాన్ని, ప్రత్యామ్నాయ మీడియాని ఇప్పుడు సోషల్ మీడియాలో కూడా అనేక మంది మిత్రులు అనేక మంచి మంచి విషయాలు చెప్తూ ఉంటారు. వాటి గురించి ఆదరించండి, స్వీకరించండి. ఎంతసేపు ఎల్లో బ్లూ అనుకుంటూ వాటి మధ్యలోనే గిరిటీలు కొట్టడం ఎందుకు?